ఇప్పుడు ఈ సంఖ్య చూస్తే, ముట్టని వాళ్ళ సంఖ్య చూస్తే 2608 మా సింగిల్ విండోస్లోనే మందికి ముట్టలేదు.
నియోజకవర్గం
మొత్తం 6700 మందికి 2600 మంది దాదాపుగా ముట్టనే లేదు. అటువంటిప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకు మీరు బొంకుతారు? ఎందుకు? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు బాధ్యత ఎక్కువ ఉంటుందా? అబద్ధాలు ఆడకూడదు. కొంప ముంచేది మిమ్మల్ని ఇదే. మీరు ఇవాళ ఏవైతే మాట్లాడుతున్నారో సమాధానం చెప్పలేరు. మీరు ప్రజలకు సమాధానం చెప్పకుండా ఇవాళ దాడులు చేస్తున్నారు. ఎవరైతే ప్రెస్ వాళ్ళు పోతే,
చెప్పు.
ఎవరుది
కొండారెడ్డిపల్లి మన ఊరు, ఆయన
లేదు లేదు,
కొండారెడ్డిపల్లి గ్రామానికి
ముఖ్యమంత్రి సొంత ఊరు.
వేరే మీటింగ్లో ఏం?
పోతే
ముఖ్యమంత్రి సొంత ఊరు.
ఇప్పుడు ఆడ వాళ్ళ మీద దాడి జరిగింది
సరే, నేను ఒక 10 నిమిషాలు.
చూసిండ్రు. ఇప్పుడు దాంట్లో దాడికి మీరు దాడులు చేస్తే ప్రెస్ మీద రుణమాఫీ అవుతుందా ప్రజలకు? ఇది అంటే అధికారం అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు చేయడం కరెక్ట్ కాదు. ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, మీరు నిజంగానే మాఫీ చేసింటే ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఈరోజు ప్రశ్నిస్తున్నారు? ఇలా ప్రజలు వాళ్ళకు బాధ ఉంది. మీకు ఎన్నికల్లో చెప్పిందే ఇప్పుడు మీకు ఓట్లు పడ్డవే రుణమాఫీ ఒకటి, మహిళలకు 4 అంటే అదే 2500 ఇస్తామన్నది, పెన్షన్ ఏమో
500 సిలిండరు. 4000.
4000 ఇస్తామని చెప్పింది. ఈ అంటే మీకు ఏది గ్యాస్ సిలిండరు 500కే ఇస్తామన్నది, ఉచిత అంటే బస్సు పాస్ అన్నది.
సిలిండర్.
ఇప్పుడు మీరు 5 రకాల గ్యారంటీలు అన్నారు, దాంట్లో ఒక గ్యారంటీలనే ఈ 500 రూపాయలది ఉంది, గ్యాస్ సిలిండర్ది, తర్వాత ఈ బస్సుది ఉంది ఉచితంగా. ఇంకా ఇప్పుడు వేరే కూడా ఉన్నాయి దాంట్లో, మొత్తం 13 ఉన్నాయి. ఈ 5 గ్యారంటీల్లో 13 గ్యారంటీలు ఉన్నాయి. మిగిలిన గ్యారంటీల సంగతి ఏంది అంటే ప్రజలు అంటే ప్రశ్నించే హక్కు లేదా? మనం ప్రశ్నించే అపోజిషన్లో ఉన్నప్పుడు మనం ప్రశ్నించలేదా? ప్రశ్నిస్తే వదిలేయండి, కానీ దాడులు ఆపండి. దాడులతోటి మీకేమి ఒరిగేది లేదు.
ఇక రెండో విషయం, ఈ ఏదైతే ఇప్పుడు మీరు ఈ రుణమాఫీని ఎప్పటిలోగా పూర్తిగా మాఫీ చేస్తారు? ఇప్పుడు ఒక ఆయన నాకు ఫోన్ చేసిండు, సార్ నాకు మొత్తం కలిసి 2,03,000 అప్పు ఉంది, ఆ 3,000 ఎక్కువ ఉన్నందుకు 2 లక్షలు మాఫీ కాకుండా చేయడం ఎంతకాడికి సమంజసం? మీరు 2 కోట్లు 2 లక్షలు చేయండి, మీరు మిగిలిన వాళ్ళు ఉంటే కట్టుకుంటారు వాళ్ళు. మీరు అది ఇప్పుడు వాళ్ళను ఎప్పుడు ఇస్తారో తెలియదు, అయోమయంలో జనం, రైతులు ముఖ్యంగా.
వర్షాకాలం రాయటం.
ఇప్పుడు సీజన్లో ఎప్పుడు ఇవ్వాలి? జూన్లో ఇవ్వాలి. జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు కూడా పోతుంది, సెప్టెంబర్ వస్తుంది. అంటే పంటకాలం మొత్తం సరిపోతుంది, 3 నెలలే కదా. మీరు ఇస్తారా ఇయ్యరా రైతు బంధు? ఇలా అందుకోసం ఇవ్వాలని నేను ఒకటే ప్రశ్నిస్తున్నది, ఈ ప్రభుత్వం మోసపు ప్రకటనలతోటి అధికారంలోకి వచ్చింది. అందుకోసం ఇవాళ మీరు, నేను ఎవరిని అంటే నేను లెక్క చేస్తున్నా కాదు, రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు కూడా మా తప్పులు ఏమైనా ఉంటే డైరెక్ట్గానే ప్రశ్నించిన వాడిని. ఇప్పుడు అటువంటిది ఇవాళ దీని విషయంలో కూడా, మీ విషయంలో కూడా మీ యొక్క అసమర్థత, మీ యొక్క ఈ జిమ్మిక్కులను సహించను. ఇంకా రెండో విషయము, ఇంతకుముందే గతంలో నల్లమట్టి మీద పోయింది, ఇప్పుడు మళ్ళీ అదే అడుగుజాడల్లో వేస్తున్నట్టు సమాచారం అందుతుంది. అది పూర్తిగా వెరిఫై చేసినాక వాళ్ళ విషయం తేలుస్తా. ఇప్పుడు అది ఎవడన్నా పలుకు గుట్ట ఉన్నా ఏ గుట్ట ఉన్నా నీకు ఎట్లా అసైన్ చేసిందో అట్లా నువ్వు పంట వేసుకోవాలి. ఆ రాళ్ళు గిట్ల ఏమైనా ఉంటే ఏరేసి నువ్వు ఏటా వాళ్ళకున్నా పంటలు పండించిండ్రు చాలామంది, మనం చూసినాం. ఇప్పుడు దాన్ని ఏదో నెపం పెట్టి మీరు టిప్పర్లు పెట్టి పోక్లేన్లు పెట్టి
వాట్సాప్లో చక్కర్లు కొడుతుంది, వాట్సాప్లో వస్తుంది. గ్రామాలలో అడ్డుకున్నారంట, పట్టుకొచ్చి.
మీరు చేసి మొత్తము ఇసుక విపరీతంగా తోలుతున్నారు.
ముఖ్యమంత్రి అంటారు.
హైదరాబాద్కు పోతుంది. ఈడైతే తక్కువ ధరలు వస్తాయి, ఈ ఊర్లకు కొడితే డైరెక్ట్గా హైదరాబాద్కు పోతుంది. విచారణ జరిపించమంటున్న ముఖ్యమంత్రి గారిని. మన బాగా అది మన రైతులు నష్టపోతారు, భూగర్భ జలాలు అడుగంటుతాయి, ఇప్పటికే కష్టంగా ఉంది. అందుకోసం ఆ పని చేయండి. ఏం లేదు, ఇప్పుడు అదే అడుగుజాడల్లో నడవాలని వీళ్ళు అనుకుంటే ప్రజలు సహించరు, గుర్తుంచుకోండి. చాలా.